Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం katha kamamishu movie review చేద్దాం. ఇది వచ్చేసి ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. Subscribe to my channel to see the continuation of movie and web series reviews. ఇప్పుడు వచ్చేసి మూవీ స్టోరీ లైన్కి వచ్చే వరకు అండ్ ఫోర్ డిఫరెంట్ స్టోరీస్ ఉంటాయి. ఫోర్ డిఫరెంట్ స్టోరీస్, నలుగురికి ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే అది మూవీలో వస్తుంది. నలుగురి స్టోరీస్. ఒకరు వచ్చేసి ఒక స్టోరీ వచ్చేసి ఒకరు తన ఇంట్లో నుంచి పారిపోయి తను మ్యారేజ్ చేసుకుంటుంది ఒక అతని. ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ వీడియోస్ అతను ఉంటాడు. అయితే ఇంట్లో ఇంట్లో ఒప్పుకోరు, వాళ్ళకి అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంట్లో నుంచి పారిపోయి పెళ్లి చేసుకోవడం. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఒకలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఇంకో వాళ్ళు వచ్చేసి ఇంద్రజ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఇంకో ప్రాబ్లం ఉంటుంది. ఇంకో అతను వచ్చేసి వచ్చేసి సాఫ్ట్వేర్ హోటల్ ఎంప్లాయ్. తను ఎక్కువ తను కాల్ చేస్తలేడని చెప్పి తన తన వచ్చేసి బ్యూటీషియన్, బ్యూటీ పార్లర్ పనిచేస్తుంది. తను ఎక్కువ కమ్యూనికేషన్ లేడని చెప్పి మనకు అలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఇంకో ఫ్యామిలీ ఉంటుంది. ఇంకో ఫ్యామిలీ సేమ్ ఇలాంటి ప్రాబ్లమ్స్. ఇట్లా four families four different problems చూపిస్తున్నారు. మూవీ అయితే కొంచెం ఎంగేజింగ్గానే ఉంటుంది, బాగానే ఉంటుంది. స్క్రీన్ ప్లే పర్లేదు. సాంగ్స్ అయితే పెద్ద ఏం లేవు సాంగ్స్ మూవీలో. కామెడీ కొంచెం పర్లేదు, కామెడీ బాగానే ఉంటుంది. అయితే మూవీలో క్యారెక్టర్స్ పేరు వచ్చేసి ఒక క్యారెక్టర్ పేరు శ్రవంతి, ఇంకో క్యారెక్టర్ పేరు దివ్య అని చెప్పి. ఇందులో క్యారెక్టర్ ఎస్పీ క్యారెక్టర్ ఉంటుంది, పోలీస్ క్యారెక్టర్ ఉంటుంది. మూవీ అయితే మనకు కొంచెం బోర్ ఎక్కువ బోరింగ్ ఉంటుంది, పర్లేదు. మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం three point five out of five ఇవ్వచ్చు. Please subscribe to my channel to see the movie reviews.